అసలు కాంగ్రెస్ కేసరు ఒక్కో సీనియర్ని ఏరేస్తున్న ముఖ్య నేత, కక్కలేక మింగలేక కుమిలిపోతున్న నాయకులు, ఆత్మవంచన చేసుకున్న వారికి అత్యవసర పదవులు, ఆత్మాభిమానం గల నేతలకు ధృతరాష్ట్ర కౌగిలి, అధిష్టానం వద్ద చక్రం తిప్పగలిగే వారిని పక్కకు రాజకీయాల నుంచి తప్పించేందుకు పావులు అయిపోయింది. పాపం కోమటిరెడ్డి వెంకటరెడ్డి అభిమానులైతే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పంచన చేరటో ఇది తిరగటోళ్ళు అయితే చాలా బాధపడతా ఉన్నారట. ఉన్నట్లుండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఏమైంది సడన్ గా భట్టి విక్రమార్కను కానీ లేకపోతే రేవంత్ రెడ్డిని కానీ జీ హుజూర్ అని చెప్పేసి ఎందుకు మారిపోయినరు, మళ్ళీ మీరే ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి రేసులో ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మళ్ళీ మీరే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి పూజలు ఎందుకు చేపిస్తారు అని చెప్పేసి నారాజు అవుతా ఉన్నారట కోమటిరెడ్డి అభిమానులు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాడరు. ఇట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏరేసే ప్రయత్నం చేస్తా ఉన్నారట ముఖ్య నేత. అధిష్టానం దగ్గర ఎవరైతే చక్రం తిప్పగలిగేటోళ్ళు ఉంటారో, అధిష్టానం వీళ్ళు చెప్తే మాట వింటది అని చెప్పేసి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ముఖ్య నేత వాళ్ళకి ఎసరు పెడతా ఉన్నాడట, ఒక్కొక్కరికి చెక్ పెడతా ఉన్నాడట, ఒక్కొక్కరిని అవుట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడట. ఒక్కో సీనియర్ని ఏరేస్తున్న ముఖ్య నేత కక్కలేక మింగలేక కుమిలిపోతున్నారట నాయకులు. ఆత్మవంచన చేసుకున్న వారికి అత్యవసర పదవులు ఇస్తా ఉన్నారట. ఆత్మవంచన అంటే ఇప్పుడు పొగుడుతా ఉన్నారు కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అసంటోళ్ళు. పాపం అసలు అగ్గి మీద గుగ్గిలం లెక్క మండేటోళ్ళు ఇద్దరు. కానీ ఇప్పుడు పొగడ్తల వర్షానికి దిగిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎందుకు దిగిండో ఏం కథనో తెలియదు. ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫోన్ విన్నరు అనే అంశం బయటకు వచ్చినప్పటి నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మారిపోయినరు. మరి ఎందుకు మారిపోయారు ఏం కథ తెలియదు. రాజకీయాల నుంచి తప్పించేందుకు పదవులు పావులు కదుపుతా ఉన్నాడట. దశాబ్దాల పాటు కాంగ్రెస్ లో ఉండి పోరాటం చేసినాం, ఇవాళ తినబోయే ముందు వేరే వాళ్ళు వచ్చి కంచం గుంజుకున్నట్టు ఉన్నది మా పరిస్థితి, మా పని అయిపోయింది, ఇక రాజ్యం ఏలండి. ఆవేదనతో ఓ అసలు కాంగ్రెస్ నేత గుండె లోతుల నుంచి పెళ్ళుబికిన మాటలు ఇవి. నేను ఎప్పటికైనా తెలంగాణకు సీఎం అవుతా రాసుకోండి అని చెప్పిన ఓ సీనియర్ కాంగ్రెస్ నేత వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేయను అని బహిరంగ ప్రకటన చేసేదాకా పరిస్థితి వచ్చింది. నోరున్న నేతగా పేరున్న ఆయన ఇప్పుడు అన్ని సర్దుకొని పార్టీకి కట్టప్పనని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది, వచ్చింది కూడా. ఇగో ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఎసరు పెట్టుకొని పోతా ఉన్నారు. అప్పుడు దెబ్బలు తరిచినోళ్ళు, అప్పుడు తొడలు కొట్టినోళ్ళు, అప్పుడు మాట్లాడినోళ్ళు ఇప్పుడు అందరు నోరు మూసుకొని పాపము జీ హుజూర్ అని చెప్పేసి చేతులు కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అప్పట్లో నేనే ముఖ్యమంత్రిని అని చెప్పేసి తొడలు తెరిచినోళ్ళు ఇలా నేను వచ్చే ఎన్నికల్లో పోటీ చెయ్యను అనే కాడికి వచ్చింది వాళ్ళ పరిస్థితి. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు లోపట ఏ విధంగా ముఖ్యనేత మెలికలు పెడతా ఉన్నాడు, తిరకాసులు పెడతా ఉన్నాడు, కొర్రీలు పెడతా ఉన్నాడు, ఏ విధంగా వాళ్ళని ఇరికిచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి బిల్లుల పేరిట ఇరికిస్తానరా, లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తానరా, అవినీతి చిట్టాలు బయట పెడతామంటారా, మరి ఏం కథ ఏందో తెలియదు. కానీ మరి వాళ్ళది బయట పెట్టినప్పుడు వీళ్ళది కూడా బయట పడుతుంది కదా.
మరి దానికి ఎందుకు భయపడుతుర్రో ఏం కథనో తెలియదు. పార్టీలో చేరి అధికారం చేపట్టినప్పటి నుంచి అసలు కాంగ్రెస్ నేతలకు చెక్ పెడుతూ వస్తున్న ముఖ్య నేత ఏకంగా కొందరిని రాజకీయాల నుంచి తప్పించడమే పనిగా పెట్టుకున్నట్టు ఆ పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తున్నది. భవిష్యత్తులో తనకు ముప్పనుకున్న క్యాబినెట్ మంత్రులకు ఇప్పుడే ముగుతాడు వేసి అదుపులో పెట్టుకోగా పనిలో పనిగా అసలు కాంగ్రెస్ నేతలకు వ్యూహాత్మకంగా రిటైర్మెంట్ ఇచ్చి మూలకు కూర్చోబెట్టేందుకు పావులు గదుపుతున్నట్టు తెలుస్తున్నది. రేపటి రోజున అనూహ్య పరిణామాలేమైనా జరిగితే ఎమ్మెల్యేల మద్దతు మాత్రమే కాదు, దిగువ శ్రేణి నాయకుల బలము అవసరమని ఆలోచన చేసి కాంగ్రెస్ వృక్షానికి ఉన్న పండు కొమ్మలను పొతం పెట్టే పనిలో పడ్డట్టు సొంత పార్టీ నేతల్లోనే ఆందోళన వ్యక్తమవుతున్నది. అధిష్టానం వద్ద చక్రం తిప్పగలిగే సీనియర్లను ఒక్కొక్కరిని అడ్డు తొలగించుకొని వారి స్థానాన్ని తన అనుయాయులతో నింపుతున్నారనే ప్రచారం జరుగుతున్నది. ధృతరాష్ట్ర కౌగిలితో వేర్లను పెకిలించి అని చెప్పేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన మహావృక్షం లాంటి అసలు కాంగ్రెస్ నేత రాజకీయ జీవితాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించారనే ప్రచారం జరుగుతా ఉన్నది. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 3 సార్లు మంత్రిగా పనిచేసిన ఆయనకు 4 దశాబ్దాల రాజకీయ ప్రస్థానం ఉన్న ఆయనకు మొత్తం మీద చెక్ పెట్టేసిండ్రట ముఖ్య నేత. ఇక ఆయన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన వ్యక్తి. ఇప్పటికే మీకు అర్థం కావచ్చు, ఇన్ని హింట్లు ఇచ్చినాం కాబట్టి ఇప్పటికే మీకు అర్థం కావచ్చు పేర్లు ఎందుకు. కానీ పాపము పండు కొమ్మల్లాగా ఉన్న ఎవరైతే ఉంటారో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తే అధిష్టానం ఇంతది, వీళ్ళు నాకు ఎప్పటికైనా ముప్పు అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు చెక్కు పెట్టుకుంటా పోతా ఉన్నాడట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎప్పుడు కక్షపూరిత రాజకీయాలు, ఎప్పుడు చిల్లర రాజకీయాలు, ఎప్పుడు చిలిపి చేష్టలు, ఎప్పుడు ఎవరిని ఎక్కడ దొక్కాలి, ఎవరు నాకు పోటీగా వస్తా ఉన్నారు, ఎవరు నా పోటీల నుంచి తప్పియాలి అని చెప్పేసి ఎప్పుడు ఒక అభద్రతా భావంతోనే ఉంటారు తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకో అంశం ఉండదు, ఇంకో ఆలోచన ఉండదు. పాపము వాళ్ళను ఇగో ఇట్లా కూకటి వేళ్లతోని సహా వాళ్ళ రాజకీయ జీవితాన్ని కూడా కూకటి వేళ్లతోని సహా పెకిల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారట.